రెడీ.
రెడీ.
Pillapandula Ramamurthy world teacher YouTube ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అందరమ్మ. ఎవరు ఈ అందరమ్మ, అందరి ఇల్లు ఎక్కడుంది అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. బాపట్ల జిల్లా జిల్లెళ్ళమూడి అందరి ఇల్లు. ఈమె ఇల్లే అందరి ఇల్లు, ఈమె అందరి అమ్మ. మీ అందరూ కూడా ఆకలితో ఉన్నట్లయితే నాకు ఆకలిగా ఉంటుంది నాన్న, వచ్చి అన్నం తిని వెళ్ళండి, మళ్ళీ రాండి, ఎంతకాలమైనా ఉండండి అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఈమె జీవ సమాధి. ఈమె కూతురు హైమవతీ దేవి కూడా దైవత్వాన్నిచ్చి జీవ సమాధి చేసినటువంటి గొప్ప అవధూత అనటంలో ఎటువంటి సందేహం లేదు. తిరుపతి దగ్గర ఉన్నటువంటి శ్రీకాళహస్తి దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ సుబ్రహ్మణ్యం గారు అని ఉన్నారు. ఆయన ఆయన అవధూత. శ్రీకాళహస్తిలో ఎనిమిది మంది అవధూతలు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళల్లో ఒకరు సుబ్రహ్మణ్యం గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి సుబ్రహ్మణ్యం గారికి దైవత్వాన్ని ఇచ్చినటువంటిది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి మీరు జీవితంలో ఎప్పుడైనా కానీ జిల్లెళ్ళమూడి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అందరింట్లో భోంచేసి అమ్మవారి జీవ సమాధిని దర్శించరండి. మీరు కోరికినటువంటి కోరికలు నెరవేరుతాయి, దాంట్లో సందేహమే లేదు. తర్వాత తిరుపతి వెళ్ళేటప్పుడైనా కానీ వచ్చేటప్పుడైనా కానీ సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించరండి. ఆయన ఇప్పుడు తొంభై ఐదు సంవత్సరాలు వృద్ధుడు అన్నమాట. ఆయన శూన్యంలో చూస్తూ చెప్తూ ఉంటాడు మన భవిష్యత్తు మొత్తం కూడా. అమ్మవారి దగ్గర జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గరికి వెళితే కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుంది ఈమె. సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళ్తే అజ్ఞానంతో ఉన్నటువంటి మనకు జ్ఞాన ప్రసూనాలని మన తల మీద పెట్టి పంపిస్తారు. కాబట్టి జీవితంలో జిల్లెళ్ళమూడిని, శ్రీకాళహస్తి సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించి తరించండి. ఈ అమ్మవారి చెప్పినటువంటి జ్ఞాన గుళికలు అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. మీరు సత్సంగంలో ఉండటం కాదు, మీరున్న చోటే సత్సంగం కావాలి అంటుంది ఈ అమ్మవారు. కర్మలో శ్రమకు తావు అనేటువంటిది లేనే లేదు. భక్తిలో తర్కానికి తావు లేదు. జ్ఞానంలో సందేహానికి తావు లేనే లేదు. జ్ఞానం అజ్ఞానం రెండూ కూడా భగవద్దత్తమే అంటుంది ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఎవరెన్ని లెక్కలేసినా కానీ ఆయనకుండేటువంటి లెక్కలు ఆయనకుండనే ఉంటాయి. నీవు కన్ను తెరిస్తే సృష్టి, కన్ను మూస్తే ప్రళయం. కాబట్టి ప్రతిదీ కూడా దైవ సంకల్పమే అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు.
ఆత్మ సన్నిధిలో మౌనం కూడా కూడా తాను శబ్దమే అని అంగీకరిస్తుంది. చైతన్యం కూడా తాను జడమే అని అంగీకరిస్తుంది. మౌనం కూడా తన అజ్ఞానాన్ని చూసి తనకు తానే నవ్వుకుంటుంది. వేదంలో ఉండేదే నీవు చెప్పాలి. సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు చెప్పేది వేదంలో ఉండేటువంటి విషయాలు కాదు, వీళ్ళు చెప్పేదే వేదంగా ఉంటుంది. ఆలోచించినట్లయితే నీవు పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కాదు, నీ ఉన్న చోటే పుణ్యక్షేత్రం కావాలి అంటారు వీళ్ళు. నీవు శివుడివైతేనే సర్వాన్ని శివమయంగా చూడగలవు. నీవు క్రీస్తు అయితేనే సర్వం కూడా క్రైస్తవంగా కనపడుతుంది. నీవు మహమ్మద్ ప్రవక్తవైతే సర్వం కూడా అల్లామయమే అవుతుంది అంటారు ఈ జిల్లెళ్ళమూడి అమ్మవారు. ఆత్మనిష్ఠే సర్వశాస్త్రానుసారం. దైవ సంకల్పం కూడా పురుష ప్రయత్న ఫలితమే అని అనిపిస్తుంది, కానీ దైవ సంకల్పానుసారమే అన్నీ కూడా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నీకు వివాహం కావాలన్నా, కాకూడదనుకున్నా, చదువు రావాలన్నా, పోవాలన్నా, జైలు శిక్ష పడాలన్నా, చివరికి మరణ శిక్ష పడాలన్నా, నీవు జీవించాలన్నా కానీ మొత్తం కూడా దైవ సంకల్పమే అనటంలో ఎటువంటి సందేహం లేదు అంటుంది ఈ అమ్మవారు. తండ్రిలో దేవుణ్ణి చూసినటువంటి వాడు ఎవరో తెలుసా? పుండరీకుడు. తండ్రిలో దేవుణ్ణి చూసినటువంటి వాడు ప్రహ్లాదుడు కూడా. భర్తలోనే దేవుణ్ణి చూసినటువంటిది అనసూయ మహాదేవి. దేవుడిలో భర్తనే చూసినటువంటిది మీరాబాయి. గురువులో దేవుణ్ణి చూసినటువంటి వాడు సిద్ధయ్య, బ్రహ్మంగారి శిష్యుడు సిద్ధయ్య. దేవుళ్ళలోనే గురువును చూసినటువంటి వాడు అరుణాచల మహర్షి, రమణ మహర్షి అనడంలో సందేహం లేదు. అసలు మనిషిని శాసించేది అతీత శక్త్యా లేక పురుష ప్రయత్నమా అనేటువంటిది ఇప్పటికి కూడా మానవుడికి వదలనటువంటి అయోమయ పరిస్థితి. అతీత శక్తి, పురుష ప్రయత్నం రెండూ కూడా పొటేళ్ల పోరాటం లాంటివి. ఏది బలమైందైతే అది గెలుస్తుందన్నమాట. కాబట్టి యోగ వాసిష్టం అనే పుస్తకం మీకు ఎక్కడైనా దొరికినట్లయితే ఒకసారి చదవండి, జీవితం అంటే ఏదో తెలుస్తుంది. యోగ వాసిష్టం అది ఎవరు చెప్పారు తెలుసా? సాక్షాత్ వశిష్ఠ మహర్షికి బ్రహ్మదేవుడు వివరించినటువంటిది ఆ యోగ వాసిష్టం.
విధికి తల వంచినట్లయితే జీవితంలో నీకు ఓటమి అనేటువంటిది తప్పదు. విధిని జయించటానికి పురుష ప్రయత్నం తప్పదు అని వాదించేటువంటి వాళ్ళు కర్మయోగులు. వాళ్ళు ఎవరంటే గౌతమ బుద్ధుడు, మహాత్మా గాంధీ. విధినే భగవత్ శక్తిగా తలంచి పురుష ప్రయత్నము విధి నాటకమే అని అన్నింటికీ సిద్ధపడినటువంటి వాళ్ళు జ్ఞానయోగులు అని అంటాం. వాళ్ళెవరు అంటే రమణ మహర్షి, శ్రీకాళహస్తి సుబ్రహ్మణ్యం గారు, జిల్లెళ్లమూడి అమ్మవారు. పరిపూర్ణ పురుష ప్రయత్నం చేసినప్పటికి కూడా దైవమే శరణాగతి పొందినా గాని ఫలితం ఒక్కటే అవుతుంది, ఉండేది ఒక్కటే అని తెలియడమే అవుతుంది. కొన్నింటికి కారణం పురుష ప్రయత్నమని, ఇంకొన్నిటికి దైవ సంకల్పమని అనడం వల్ల దానివల్లనే మానవుడికి ఘర్షణ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. మంచి జరిగితేనేమో నా వల్ల అని ఉంటాం, చెడు జరిగితేనేమో దైవం వల్ల అని అంటాం. ఆ విధంగా ఉండడం వల్ల కూడా మానవుడి సంఘర్షణ అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. నీకు మంచి జరిగినా చెడు జరిగినా, నువ్వు జ్ఞానంతో ఉన్నా అజ్ఞానంతో ఉన్నా, విద్య వచ్చినా రాకపోయినా, పరీక్ష పాస్ అయినా ఫెయిల్ అయినా కానీ నాదేమీ లేదు అనుకున్నట్లయితే ఏ బాధ ఉండదు. మంచి జరిగితే నా వల్లనే అనుకున్నట్లయితే అక్కడే ప్రమాదం అనేటువంటిది వస్తుంది. అంతా కూడా దైవ సంకల్పమే అనే భావంతో ఉండు. పరిపూర్ణ పురుష ప్రయత్నంతో బుద్ధుడు నిర్వాణ పదాన్ని పొందాడు. అప్పా, నీ ఆజ్ఞ మేరకే నేను సర్వాన్ని త్యజించి వచ్చాను అని శరణాగతిని పొందినటువంటి వాడు రమణాచల అరుణాచల రమణ మహర్షి గారు. ఆయన అసలు సిసలైనటువంటి దైవుడు అంటే నడిచే దైవుడు, మాట్లాడే దేవం, మౌనస్వామి ఆయన రమణ మహర్షి గారు. కేవలం గోచిగుడ్డ మాత్రమే పెట్టుకొని అరుణాచల కొండ గుహలల్లో మహాసర్పాల మధ్యలో తపస్సు చేసినటువంటి వాడు రమణ మహర్షి. విధి మతి మూల వివేకం లేనటువంటి వాళ్లే వాదించుకుంటూ ఉంటారు. వాదన యొక్క అంతమే వేదాంతం అని చెప్తారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రెండింటికి మూలమైనటువంటి ఆత్మను చేరేటువంటి వాళ్ళకి అసలు ఏ వాదన అనేది ఉండనే ఉండదు. సినిమా చూస్తున్నాం మనం. సినిమా చూసేటప్పుడు ఆ సినిమాలో లీనమైపోతాం. అందులో ఉన్నటువంటి నటీనటులు ఏడుస్తే మనం ఏడుస్తుంటాం. వాళ్ళు ఏ రసాన్ని అక్కడ ప్రవర్తిస్తారో ఆ విధంగా మనం కూడా ప్రవర్తిస్తాం సినిమాను చూస్తూ. కానీ ఒకే ఒక్కడు అందరూ సినిమా వైపు అటు చూస్తుంటే ఒక ఇటువైపు చూస్తూ ఉంటాడు అనమాట. అసలు ఆ కాంతి కిరణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఆ తెర మీద ఎక్కడి నుంచి పడుతున్నాయని. వాడు జ్ఞాని.
అందరం కూడా శరీరమే బాహ్యమైనటువంటి సౌందర్యమే శాశ్వతం అనుకుంటాం. అంతర్గతమైనటువంటి సౌందర్యాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళే ఆత్మారాధకులు అని అంటాం. రూపాలని వస్తువులని చూస్తాం కానీ వెనక ఉన్నటువంటి చైతన్యాన్ని ఎవ్వడూ కూడా గమనించము. నేను యొక్క మూలానికి వెళ్ళడం కానీ, దైవ శరణాగతి చెందడం కానీ, ఏదో ఒక మార్గానికి వెళ్ళి భగవద్ దర్శనం చేయాలి అంటారు జిల్లెళ్ళమూడి అమ్మవారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Please subscribe our channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంటర్మీడియట్ పిల్లలందరూ కూడా ఈ సంక్రాంతి సెలవుల్లో టయాన్ని వేస్ట్ చేసుకోకుండా ఎంజాయ్ చేయండి పండుగని. కానీ మన యూట్యూబ్లో మీకు సంబంధించిన